ఆర్థికంగా వెనుకబడిన కులాలకు వెన్నుదన్నుగా నిలుస్తూ ప్రభుత్వం 16 కార్పొరేషన్లను ప్రకటించడాన్ని స్వాగతిస్తూ కుల సంఘాలు సంబరాలు జరుపుకున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకాలు నిర్వహించారు. ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఆదిలాబాద్ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌక్లో బుధవారం జాతిపిత మహాత్మా గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కులస్తులంతా జయజయ ధ్వానాలతో హోరెత్తించారు. కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కొత్తావర్ రాజేశ్వర్, కొత్తావర్ హరీష్, దెబ్బడి ఉల్లాస్, మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు సంజయ్ బాషెట్టివార్, జిల్లా మహాసభ నాయకులు కౌటిక్ రాజు, రాజేష్, మోహన్, చంద్రకాంత్ మల్లూర్వార్, మహిళా సంఘం ప్రతినిధులు వాల్గొండ జయ, సునైనా, కీర్తి, సంతోషిని, అనిత, అనుబంధ సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. దశాబ్దాలుగా వైశ్యులు చేస్తున్న పోరాటాలకు కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించడం హర్షణీయమని పట్టణ అధ్యక్షులు కొత్తావ రాజేశ్వర్ అన్నారు. కార్పొరేషన్ ఏర్పాటుతో నిరుపేద వైశ్యులకు ఉపాధి రుణాలు లభించే వీలు కలిగిందన్నారు. మహిళలు మాట్లాడుతూ ప్రభుత్వ నిర్ణయంతో కులవృత్తులపై ఆధారపడిన ఎంతో మంది పేదలకు లబ్ధి చేకూరనుందన్నారు. ఇదే స్ఫూర్తితో పేద ఆర్యవైశ్యులకు ఇందిరమ్మ ఇల్లు, ఇతర విధాలుగా ఆదుకోవాలని కోరారు.
సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నటువంటి మా ఆర్యవైశ్య కార్పొరేషన్ 10 సంవత్సరాల నుంచి ఎన్నోసార్లు మేము ముఖ్యమంత్రి గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది, ధర్నాలు చేయడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా మాకు చలనం రాలే. మరి రాకపోవడంతో మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వైశ్యులను కూడా గుర్తించి నేడు నిన్ననే మన వైశ్య కార్పొరేషన్ ప్రస్తావన తీసుకొచ్చేసి మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి రాబోయే రోజుల్లో వైశ్యులు ఉన్నత స్థితిలో లేకుండా ఎవరైతే చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉన్న వారి అందరికీ కూడా వారికి లాభం కూర్చాలన్న సదుద్దేశంతో కార్పొరేషన్ ఏర్పడడం జరిగింది. మరి బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్, అన్ని కార్పొరేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా నిన్ననే మన రేవంత్ రెడ్డి గారు మరి 16 కార్పొరేషన్స్ కూడా కొత్త ఇచ్చడం జరిగింది. మరి వారికి మా ఆర్యవైశ్య సంఘం తరఫు నుంచి, పట్టణ ఆర్యవైశ్య సంఘం నుంచి, మహిళా సంఘం నుంచి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై వాసవి మాత. ఈరోజు మన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పడం వల్ల మేము జాతిపిత గాంధీజీకి మరియు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడానికి వచ్చిన వైశ్య బంధువులకు మరియు మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా మేము ఆర్యవైశ్యులను ఎదురు చూస్తున్న ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని గత పాలకులకు ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. కానీ గత పాలకులు మా మాటలను వట్టి మూటల్లాగా చేసి మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. ఈరోజు నిన్న మన రేవంత్ రెడ్డి గారు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పడం చాలా సంతోషకరం. దయచేసి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అని ఇప్పుడు ఏదో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పడం కాకుండా దయచేసి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్కి ఒక చైర్మన్ని ఏర్పాటు చేసి తగిన నిధులు ఇచ్చి మా ఆర్యవైశ్య పేద ఆర్యవైశ్యులకు లాభాన్ని చేకూర్చాలని, పేద ఆర్యవైశ్యులను ఆ ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా ఆదుకోవాలని మనస్ఫూర్తిగా రేవంత్ రెడ్డి గారిని కోరుచున్నాను. అలాగే ఇందిరమ్మ ఇల్లు, మా ఆర్యవైశ్యులలో చాలామంది పేద ఆర్యవైశ్యులు ఉన్నారు. ఆ ఆర్యవైశ్యులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు, మన ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిందిగా రేవంత్ రెడ్డి గారిని కోరుచున్నాను. అలాగే ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. దయచేసి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాము అని చెప్పడమే కాకుండా ఆ ఆర్యవైశ్య కార్పొరేషన్కి చైర్మన్ ఏర్పాటు చేసి తగిన నిధులు ఇచ్చి మా ఆర్యవైశ్యులను ఆదుకోవాల్సిందిగా మరొకసారి రేవంత్ రెడ్డి గారిని విన్నవించుకుంటున్నాను. అలాగే 16 కులాలకి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషకరం.